ఓకే, కిలోమీటర్స్ వచ్చినాక మళ్ళీ మరొకసారి అందరూ కదా. అందుకనే చెడుకు దూరంగా ఉండండి. ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. మరి మా వాళ్ళు ఇట్లా చేస్తారు. పురస్కరించుకొని మనం ఈరోజు ఒక యూనిటీ అంటే 2K రన్ for unity అని చెప్పి ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సోషల్ వెల్ఫేర్ స్కూల్ పిల్లలందరికీ మరియు సార్స్, పీటీకి, పీటీలకు మరియు గ్రామస్తులందరికీ మా పోలీసు వారి తరఫున పేరు పేరున ధన్యవాదాలు. మనకు తెలుసు, మన ఇండియా అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. భిన్నత్వం అంటే చాలా ఇక్కడ మన రిలీజియస్, అన్ని రిలీజియస్ ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడా లేని, ఏ దేశంలో లేకుండా అన్ని, ఎక్కడ కూడా ఇన్ని మతాలు ఉండవు. మన దగ్గర అన్ని మతాలు ఉంటాయి. జొరాస్ట్రియన్ ఉంటుంది, క్రిస్టియన్ ఉంటుంది, ముస్లిం ఉంటుంది, సిక్స్ ఉంటారు, జైన్స్ ఉంటారు, అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మరియు ఇన్ని లాంగ్వేజెస్ కూడా, ఎన్ని భాషలు మనకు తెలుగు, కన్నడ, మలయాళం, తమిళ్, గుజరాతీ, మరాఠీ, ఇట్లా ఎన్నో భాషలు ఉన్నాయి మన దేశంలో. మరి ఎన్నో ప్రాంతాలు, మళ్ళీ ప్రాంతాల్లో ఉప ప్రాంతాలు, మాండలికాలు, ఇట్లా చాలా రకాల భాషలు, ప్రాంతాలు, రిలీజియస్ ఇవన్నీ ఉన్నా కానీ మళ్ళీ ఇవన్నీ పోతూ కూడా మనం ఒక యూనిటీగా ఉండాలి. మన దేశం ముందుకు పోవాలంటే అందరం కలిసి కట్టుకుంటేనే మన దేశం భవిష్యత్తు ముందుకు పోతుంది, అభివృద్ధికి పోతుంది. మరి అది గౌరవ ఉప ప్రధాని గారు, వారు మొట్టమొదటి ఉప ప్రధాని ఉన్నప్పుడు దాదాపు 542 సంస్థానాలను, అంటే నిజాము ఒక ప్రాంతాన్ని ఏర్పరచుకొని ఆయన ఒక సెపరేట్ కంట్రీ లాగా పరిపాలించిండు. అట్లనే బరోడా, కాశ్మీరు సంస్థానాలని తన పట్టుదలతోని స్వాతంత్రం రాగానే అన్నిటిని ఏకం చేసి మనకు ఇండియా ఒక రూపు తీసుకొచ్చింది. మరి వారిని స్మరించుకోవడంలో మనం వారు ఏదైతే ఒక కల కని అందరూ యూనిటీగా ఉండాలనే ఒక భావనతోని మన దేశాన్ని ఏర్పరిచిండో వారిని స్మరిస్తుంది. మన ఇందులో పార్టిసిపేట్ చేసిన అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు. మీరందరూ కూడా మన దేశ అభివృద్ధిలో పాలు పంచుకోవాలి. మీకు మీ తల్లిదండ్రులు ఏదైతే కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చాలంటే గట్టిగా కృషి చేయాలి. ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. మనం సెల్ఫ్గా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి గట్టిగా మనకి ఏదైతే బాధ్యత మనకి యాజ్ ఏ పిల్లలుగా మనం ఏం చేయాలి, ఏదో ఒక రంగాన్ని చూజ్ చేసుకోవాలి. ఇప్పుడే మీకు ఆసక్తి ఉన్న రంగాన్ని చూజ్ చేసుకొని దానిలో మెలకువలు సాధించి గొప్ప భవిష్యత్తు తీర్చిదిద్దుకోవాలి. అది స్పోర్ట్స్ అయితేంది, చదువు అయితేంది, ఏదైనా ఒక రంగాన్ని మీరు చూజ్ చేసుకొని ఇప్పటి నుంచే ఒక కలలు కని ఆ కలల్ని సాకారం చేసుకోవాలి. చేసుకుంటారా? పెద్ద కష్టం కాదు. తర్వాత పిల్లలందరికీ తెలుసు, ఈ మధ్యలో ఏ ఊరికైనా డ్రగ్స్, గంజాయి, మరి అది మన భవిష్యత్తుని, మన ఫ్యామిలీస్ని, సమాజాన్ని కొలాప్స్ చేస్తుంది. ఒక బానిసలు అవుతామా? Say no to drugs అనండి. Say yes to sports. Say no to drugs. Say yes to sports. ఎవరు కూడా డ్రగ్స్ దాని జోలికి పోవద్దు. ఎవరన్నా ఇప్పుడు చూద్దామని ఇట్లా టెంప్ట్ చేస్తారు పిల్లలకు, అది సహజము. పక్కోడు కూడా ఇట్లా మూడొస్తేనే తీసేయాలి, బెదిరించాలి. అప్పటి దానికి బానిసలు కావద్దు. దాని వల్ల మొత్తం చెడిపోతుంది. ఏమైతుంది? మొత్తం చెడిపోతుంది. మీ దాంట్లో వస్తారు. బాలాజా ఇంకోటి మళ్ళీ పోయి బాలాజీ ఎవరా ఇట్లా?
మాకు
రోజు మన గౌరవ మాజీ ఉప ప్రధాని, మొట్టమొదటి ఉప ప్రధాని గౌరవ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని మా కమిషనర్ ఆఫ్ పోలీస్ నిజామాబాద్ గారు ఇచ్చిన పిలుపు మేరకు రన్ ఫర్ యూనిటీ అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి, అందులో భాగంగా మేము ఇక్కడ మామిడిపల్లి నుండి ఆర్మూరు అంబేద్కర్ సెంటర్ వరకు 2K రన్ నిర్వహించడం జరిగింది ఆర్మూర్లో. ఇక్కడ మా సబ్ డివిజన్ పరిధిలో, ఆల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించుకుంటున్నాము. దీనిలో భాగంగా మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏదైతే నిర్దేశించారో, ఒక మన అందరి మన యూనిటీ కోసం, ఒక భారతదేశం ఆ రోజు ఎన్నో సంస్థానాలతో ఉండే, మరి వాటిని విలీనం చేసి మన దేశాన్ని సమగ్రతను, ఒక భౌగోళిక రూపాన్ని తీసుకొచ్చిన వారి జయంతిని మనం ఘనంగా జరుపుకోవాలని సిపి సార్ ఇచ్చిన, కమిషనర్ ఆఫ్ పోలీస్ నిజామాబాద్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వర్తిస్తాం. దీనిలో ఆర్మూర్ నుండి చాలా మంది యూత్ పార్టిసిపేట్ చేసి తమ సంఘీభావాన్ని ఇక్కడ తెలియజేసినారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.